M NEWS కి స్వాగతం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని మాల మహాగర్జన రాష్ట్ర అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ దానం లాజర్ బాబు కొనియాడారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పిఠాపురంలో రథాలపేట వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి దానం లాజర్ బాబు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకుడు బండి సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున అంబేద్కర్ గారి వర్ధంతి, ఆయన చనిపోయిన రోజు అయినా కాడికి ఆయన అన్ని సంవత్సరాలు అయినా కాడికి మా యొక్క హృదయాల్లో, ఈ ఇండియాలో ఉన్నటువంటి జన యొక్క హృదయాల్లో ఆయన బ్రతికే ఉన్నాడని నమ్ముదాం. ఈ రోజున సమ సమానత్వానికి పాటుపడిన వ్యక్తి మనకి ఈ రోజున ఆ మహిళలకి, మరి ముఖ్యంగా మహిళలకి ఎంతో హీనమైన స్థితి ఉండేది. ఈరోజు ప్రతి మహిళ కూడా మగవాళ్లతో సమాజంలో అందరితో సమానంగా చదువుకుని ఉద్యోగాలు చేసుకుని సమ సమానత్వాన్ని కలిగి ఉన్నారంటే దాని యొక్క కీర్తి హిందూ కోడ్ బిల్ పెట్టి మహిళలకి అందరికీ కూడా రక్షణ కల్పించినటువంటి వ్యక్తి ఎవరంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజున మన రాజ్యాంగంలో ఉన్నటువంటి మన సుప్రీంకోర్టు న్యాయస్థానం ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలని నిర్దేశించిన వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. అంతేకాకుండా ఆర్థిక విధానం కుంటుపడకుండా మరి మన మన సెంట్రల్ మన బ్యాంకును ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబే రిజర్వ్ బ్యాంకును ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ఈ యొక్క దేశ కార్మిక వ్యవస్థ అన్ని అన్ని వ్యవస్థల్ని కూడా కార్మిక చట్టాన్ని కూడా రూపొందించిన వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. సమ సమాన బడుగు బలహీన వర్గం ఎంతో అనగబడిపోయిన వాళ్ళని పైకి తీసుకొచ్చి వాళ్ళని కూడా సమానత్వంగా చేసినటువంటి ఏకతత్వం కలిగినటువంటి అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే ఈ రోజున అందరం కూడా సమానత్వంగా ఇంత ఇదిగా ఉన్నామంటే రాజ్యాంగం రాసిన స్ఫూర్తే అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.